హలో అండి, అందరికీ నమస్కారం. ఇంపార్టెంట్ అప్డేట్ అబౌట్ LRS అండి. చాలా ముఖ్యమైన విషయము. ప్రతి ఒక్క ఎల్ఆర్ఎస్ అప్లికెంట్తోని ఈ యొక్క వీడియోని షేర్ చేసుకోగలరు. అలాగే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎల్ఆర్ఎస్ గురించి మల్టిపుల్ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్క వీడియోని కూడా వీక్షించండి, మీకు కావాల్సిన సమాచారం లభిస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. ముఖ్యమైన సమాచారం ఏంటంటే, నిన్న రెవెన్యూ మినిస్టర్ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్లో ఎల్ఆర్ఎస్ గురించి పలు కీలకమైన విషయాలు తెలియజేయడం జరిగింది. ఎల్ఆర్ఎస్ రాయితీతో కూడిన చివరి తేదీ వచ్చేసి మార్చి 31 వరకు ఉంది. దీన్ని పొడిగించే ప్రసక్తి లేదు. ఎల్ఆర్ఎస్ పైన ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. చాలా వరకు ప్రజలు తమ యొక్క ఎల్ఆర్ఎస్ని పే చేసుకున్నారు కాబట్టి చివరి తేదీ పొడిగించే అవకాశం లేదని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. అయితే ఇలాంటి దీనికి సంబంధించి మేము మా నుండి ఎల్ఆర్ఎస్ చివరి తేదీని పొడిగించాలని చెప్పి కలెక్టర్ గారి కార్యాలయంలో నిన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చాలామంది అప్లికెంట్స్ సరైన అవగాహన లేక, సరైన సమాచారం తెలియక ఎల్ఆర్ఎస్ని పే చేయాలా వద్దా అని చెప్పి ఇప్పటికీ కూడా నిరీక్షిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం వచ్చేసి వాళ్ళ అప్లికేషన్ ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఎఫ్టిఎల్ అని చెప్పి, బఫర్ జోన్ అని చెప్పి, తమ భూమి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేకున్నా కానీ అదే విధంగా చూపిస్తుందని చెప్పి కొంతమంది, దాని తర్వాత L1, L2, L3 pending అని చూపిస్తుందని చెప్పి మరికొంతమంది ఏం చేయాలో తెలియక కాస్త ఇబ్బంది పడుతున్నట్టు మేము గమనించాము. కాబట్టి ఈ గడువు తేదీ పొడిగిస్తే బాగుంటుందని చెప్పి కూడా మేము మా తరపున నుండి గవర్నమెంట్కి కూడా రిక్వెస్ట్ లెటర్ని అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు చాలామంది రెగ్యులరేషన్ ఛార్జెస్ కట్టాలా, లేకుంటే ఓపెన్ స్పేస్ ఛార్జెస్ ఒక్కటే కట్టుకోవాలన్నా, రెగ్యులర్ ఛార్జెస్ ఓపెన్ ఛార్జెస్ రెండు కలిపి కట్టుకోవాలన్నా అని చెప్పి సందిగ్ధంలో కూడా ఉన్నారు. అంటే ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పైన పూర్తి అవగాహన కల్పించడంలో కొంతమేర విఫలమైందండి. లేదంటే ఇంత డౌట్స్ అనేవి ప్రజల నుండి రాకపోయేటివి. సోషల్ మీడియా మాధ్యమం కానీ అటు అధికారుల ద్వారా కానీ ఎల్ఆర్ఎస్ పైన పూర్తి అవగాహన కల్పిస్తే బాగుంటుందని చెప్పి కూడా మేము భావించాము. ఏదేమైనా మీరు ఎల్ఆర్ఎస్ కనుక కట్టేది ఉంటే మార్చి 31 లోపే కట్టుకుంటే బెటర్, ఎందుకంటే రాయితీ కూడా మనకు వస్తుంది కాబట్టి. కావున ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకోగలరని చెప్పి.